వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆధ్యాత్మిక చింతలేని మానవ జీవితము నిరర్థకం. భక్తితో భగవంతుని ఆరాధించి ఈ జీవితాన్ని ధన్యం చేసుకునేవాడే నిజమైన మానవుడు. అనేక జన్మలలో పుణ్యము చేసి ఉంటేనే కాని ఈ జన్మలో శివభక్తి కలుగదు. కోటయో బ్రహ్మహత్యానాం అగమ్యాగమ కోటయ సద్య ప్రళయమాయాంతి మహాదేవేతి కీర్తనాత్. బ్రహ్మహత్యాది మహాపాతకములు కూడా మహాదేవ అని స్మరించగానే పటాపంచలవుతాయి. నామరూపముల చేత మంగళప్రదులు పార్వతీ పరమేశ్వరులు. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర. లోకమునకంతటికీ పార్వతీ పరమేశ్వరులు తల్లిదండ్రులు. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్ఛేత్. పూర్వజన్మలో ఎవరు శివారాధన చేశారో వారే ఈ జన్మలో ఐశ్వర్యవంతులు. ఐశ్వర్యము ఆయుర్దాయము ఈశ్వరానుగ్రహం చేతనే కలగాలి. శంకరుని ఆరాధింపనివాడు ఏడు జన్మల వరకు దారిద్ర్యాన్ని అనుభవిస్తాడని, శివుని త్రికరణ శుద్ధిగా పూజించిన వారిని ఇహపరలోకములయందు లక్ష్మి ఎడబాయకయుండునని శివపురాణం బోధిస్తున్నది. దైవానుగ్రహం పొందటానికి కార్తీక మాసము చాలా విశిష్టమైన కాలం. కార్తీక మాసము శివకేశవులకు అభేదముగా అర్చనదేయదగిన మాసం. దేశకాల పాత్రములెరిగి మానవుడు చేసిన ధర్మము కొంచెమైనను సకల పాతకములు తొలగిస్తుంది. కావున పవిత్రమైన కార్తీక మాసములో ఈ కార్తీక పురాణ శ్రవణము చేసి దైవానుగ్రహం పొందటానికి ప్రయత్నిద్దాం. పూర్వము ఒకప్పుడు నైమిషారణ్యమున శౌనకాది మహర్షులు సూత పౌరాణికుని సత్కరించి, సూతముని, కార్తీక మాస పర్వదినములు కదా, కలి కల్మషనాశనము కైవల్యదాయకము అయిన కార్తీక మాహాత్మ్యము వినిపించి మమ్ములను ధన్యులను చేయండి స్వామి అని ప్రార్థించినారు. వారి కోరిక మన్నించి వ్యాసశిష్యుడైన సూతులవారు, శౌనకాదులారా, వ్యాసుల వారు అష్టాదశ పురాణములు రచించినారు. అందు స్కాంద పద్మ పురాణములలో ఈ కార్తీక మహాత్యాన్ని విశదముగా చెప్పి ఉన్నారు. స్కాంద పురాణములో వశిష్ఠుల వారు జనకునకు, పద్మపురాణములో శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామకు ఈ కార్తీక మహాత్యాన్ని వివరించారు. వారు చెప్పిన కార్తీక ధర్మములు మీకు చెప్పుతున్నాను. మనసు భగవంతుని యందు లగ్నము చేసి శ్రద్ధగా ఆలకించి దైవానుగ్రహాన్ని పొందండి. నవవిధ భక్తి మార్గములలో శ్రవణం చాలా ముఖ్యమైనది. అందున కార్తీక మాసములో కార్తీక పురాణ శ్రవణము అత్యంత భౌతిక మాసముతో సమానమైన మాసము ఇంకొకటి లేదు. కృత్తికా నక్షత్రముతో కూడిన పూర్ణిమ కల మాసము కార్తీక మాసం. కార్తీక వ్రతము వ్రతములలో మేటి అయి సకల పాపములు తొలగిస్తుంది.
ఈ మాసములో మానవుడు చేయవలసిన ధర్మములలో మొదటిది కార్తీక స్నానం. స్నానేన రహితం కర్మ హస్తిభుక్త కపిద్ధవత్, అనగా స్నానరహితమైన కర్మ ఏనుగు మృంగిన వెలగపండు వంటిది. కావున మానవులందరూ ప్రాతకాలములో ఈ కార్తీక స్నానం ఆచరించాలి. తులా సంస్థే దినకరే కార్తికే మాసియో నరక స్నానం దానం పితృశ్రాద్ధం అర్చనం శుద్ధమానసః. సూర్యుడు తులాలగ్నమున నుండు కార్తీక మాసమున ఏ మానవుడు పరిశుద్ధ మనస్సుతో స్నాన దానాదులను పితృశ్రాద్ధమును దేవతార్చనమును ఆచరిస్తారో ఆ స్నాన దానాదుల ఫలము ఎన్నటికీ తరిగిపోదు. సూర్యుడు తులారాశిగతుడై ఉన్నప్పుడు త్రైలోక్య పావనియగు గంగాదేవి అన్ని ప్రదేశములలో ద్రవరూపములో నిండి ఉంటుంది. చెరువులు, దిగుడుబావులు, నూతులు, పిల్లకాలువలు అన్నిటి యందునూ గంగ ప్రవహిస్తూ ఉంటుంది. కావున గంగను స్మరిస్తూ మనము మన గృహములలో స్నానము చేసినా గంగా స్నాన పుణ్యము కలుగుతుంది. ఇక కావేరి యందు స్నానము చేసి నక్తాది వ్రతములు ఆచరించు వారి పుణ్యము ఏమని చెప్పగలము? నదీ స్నానము చేయువారు తులారాశిం గతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్ర ద్రవరూపేణ సా సంపూర్ణా భవేత్ తథా అని పలుకుతూ స్నానమాచరించాలి. తరువాత కుడి చేతి బొటనవ్రేలితో నీటిని ఆలోడనము చేసి మూడు దోసిళ్లు నీరు తీరానికి చల్లి తీరం చేరి కట్టుబట్ట కొనలను నీరు కారిపోయేలా పిండాలి. దీనినే అచ్చతర్పణము అంటారు. అనంతరము పొడి వస్త్రాలు ధరించి విభూతి ధారణ చేసి కుంకుమ బొట్టు పెట్టుకొని సంధ్యావందనాదులు ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దైవ దర్శనము చేసుకోవాలి. అర్ఘ్యప్రదానము చేసేటప్పుడు నమః కమలనాభాయ నమస్తే జలసాయినే నమస్తేస్తు హృషీకేశ గృహాణార్ఘ్యము నమోస్తుతే అని చెప్పాలి. ఓ దామోదరా, ఈ జలమందు స్నానము చేయుటకు ప్రయత్నించుతున్నాను. నీ అనుగ్రహం వల్ల నా పాపాలన్నీ నశించిపోవుగాక. హే రాధారమణ, హే పరమేశ్వర, కార్తీక స్నాన ప్రదుడగుతున్న నా అర్ఘ్యాన్ని స్వీకరించి నన్ను అనుగ్రహింపుము అని భావన చేయాలి. సంకల్పము లేకుండా స్నానము చేయరాదు. ఆద్య అంతమే మధ్యమే చ దినే యహ స్నానమాచరేత్ మాసస్నాన ఫలం లభతే నాత్ర సంశయ. కార్తీక మాసమున మొదటి దినము, మధ్య దినము, కడపటి దినము స్నానమాచరించిన మంచి ఫలితములు కలుగుతాయి. కార్తీక మాసంలో నదీ స్నానం విశేష ఫలప్రదం కావటానికి కారణమేమిటి? త్రైలోక్యపావని గంగ సర్వజలములలో నివసించి ఉండటానికి కారణమేమిటి అని శౌనకాదులు ప్రశ్నింపగా సూత పౌరాణికుల వారు పద్మపురాణాంతర్గతమైన విషయాన్ని చెప్పినారు. నాయన, ఈ శంఖుని వృత్తాంతము విన్నవారికి గంగా స్నాన పుణ్యము కలుగుతుంది. మీ సందేహాలు తొలగిపోతాయి, శ్రద్ధగా వినండి అని పలికినారు.
పూర్వము ఒకప్పుడు శంఖుడు అను రాక్షసుడు త్రైలోక్య కంటకుడై సర్వదేవతల అధికారాలు హస్తగతం చేసుకొని దేవతలను స్వర్గము నుండి తరిమివేశాడు. దేవతలు దుఃఖాక్రాంతులై మేరుపర్వత గుహలలో తలదాచుకున్నారు. అయినా శంఖుడికి తృప్తి కలగలేదు. వేదమంత్రాల వల్ల దేవతలు శక్తిమంతులయ్యే అవకాశం ఉన్నదని భావించి విష్ణుమూర్తి యోగనిద్రా పరవశుడై ఉన్న సమయంలో బ్రహ్మ నుండి వేదములు అపహరించినాడు. కానీ యజ్ఞ మంత్ర బీజాలతో కూడిన వేదాలు శంఖుని చేతి నుండి తప్పించుకొని ఉదకాలలో తలదాచుకున్నాయి. శంఖుడు సముద్రములో ప్రవేశించి ఎంత వెదికినా వేదములను పసిగట్టలేకపోయినాడు. అప్పుడు దేవతలు ధూప దీప సుగంధ ద్రవ్యాలతో పూజించి ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. వారి ప్రార్థనలకు సంతోషించి విష్ణువు మేలుకొనినారు. దేవతలందరూ ఆయనను షోడశోపచారములతో పూజించి శరణు కోరినారు. అప్పుడు విష్ణుమూర్తి, దేవతలారా, మీ పూజలకు సంతోషించినాను. నేను ఇప్పుడే మీనావతారము ధరించి సముద్ర ప్రవేశము చేసి శంఖుని సంహరించి వేదములను కాపాడతాను. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున నేను మేలుకొనే వరకు ఏ విధంగా సేవించారో అదేవిధంగా కార్తీక శుద్ధ ఏకాదశి ప్రాతర్వేళ ఏ మానవుడు నన్ను ప్రార్థిస్తారో, నామస్మరణాదులతో సంతృప్తిపరుస్తారో వారందరూ నా అనుగ్రహానికి పాత్రులవుతారు. అంతేకాదు, కార్తీక మాసమంతా వేదాలు జలాశ్రయాలై ఉంటాయి. గంగానది నేను సర్వజలములను ఆశ్రయించి ఉంటాం. కార్తీక మాసములో ప్రాతర్వేళ మానవులచే చేయబడిన స్నానము అవభృత స్నాన తుల్యమవుతుంది అని దేవతలకు వరమిచ్చినారు. కావున కార్తీక స్నానమునకు అంత ప్రత్యేకత కలిగినది అని సూతుల వారు పలికినారు. కార్తికే భానువారేతు స్నానకర్మ సమాచరేత్ మాసస్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభతే నృప. కార్తీక మాసములో భానువారం అనగా ఆదివారము నదీ స్నానము చేసినచో నెల రోజులు గంగా స్నానము చేసినంత పుణ్యము కలుగుతుంది. వశిష్ఠుడు జనకునితో, రాజా, వింటివి కదా, కార్తీక మాసముతో సమానమైన కాలము, గంగతో సమానమైన తీర్థము లేదు. కార్తీక మాసములో మానవుడు ఆచరించవలసిన ధర్మములలో కార్తీక పురాణ శ్రవణము కూడా ఒకటి. తతః పురాణ పఠనం కృత్వా భక్తి సమన్విత. కార్తీక పురాణము పఠించి గాని శ్రవణము చేసి గాని మానవుడు కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహం పొందాలి. పాదం వా శ్లోకమేకం వా పురాణం కార్తికే హరే అగ్రతః కురుతే రాజన్ సముక్త సర్వకర్మభిః.
కార్తీక మాసమున కార్తీక పురాణములో ఒక శ్లోకము గాని శ్లోక పాదము గాని భగవత్ సన్నిధిలో శ్రవణము చేసిన వాడు సర్వ పుణ్యములు పొందుతాడు.